హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో రెగ్యులర్గా చేసుకునే జంతికలు కాకుండా కొబ్బరి పాలతో జంతికలు చేసి చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు మినపగుళ్ళను వేసుకుని వేయించుకోవాలి. మినపగుళ్ళు మరీ ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదండి, కొద్దిగా పచ్చివాసన పోయేటట్టు వేయించుకుంటే సరిపోతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలి. మినపగుళ్ళు వేగిపోయాయి. చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలాగా పొడి చేసుకున్న తర్వాత జల్లెట్లో వేసుకుని జల్లించుకోవాలి. ఈ మినప్పిండి చాలా మెత్తగా ఉండాలి, లేకపోతే జంతికలు గట్టిగా ఉంటాయి. ఇలా మెత్తగా ఉంటేనే జంతికలు గుల్లగా కరకరలాడుతూ వస్తాయి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి జల్లించి పెట్టుకున్న మినప్పిండి ఒక కప్పు వేసుకోవాలి. అలాగే పొడి బియ్య పిండి అండి, ఇది 4 కప్పులు వేసుకోవాలి. ఒక కప్పు మినప్పిండికి 4 కప్పుల పొడి బియ్య పిండి కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, 2 టీ స్పూన్ల నువ్వుపప్పు వేసుకుని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. నువ్వుపప్పు ఇష్టం లేకపోతే 2 టీ స్పూన్ల వాము వేసుకోవచ్చు. తర్వాత 2 టీ స్పూన్ల ఆయిల్ని కానీ బటర్ని కానీ వేడి చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకుని చేతితో ఈ బటర్ అంతా పిండికి పట్టేటట్టు కలుపుకోవాలి. నేనైతే ఆయిల్ వేయలేదు, బటర్ వేసాను. తర్వాత ఇవి కొబ్బరి ముక్కలండి. ఒక చిప్ప కొబ్బరిని తీసిన కొబ్బరి ముక్కలు. వీటిని ఒకసారి గ్రైండ్ చేసుకుని మళ్ళీ నీళ్ళు పోసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్ట్రైనర్లో వేసుకుని కొబ్బరి పాలని వడకట్టుకోవాలి. నేను తీసుకున్న 5 కప్పుల పిండి అర కేజీ ఉంది. అర కేజీకి ఒక కొబ్బరి చిప్ప అయితే సరిపోతుంది. కొబ్బరిని ఈ విధంగా 2-3 సార్లు నీళ్ళు పోసుకుంటూ కొబ్బరి పాలని తీసుకోవాలి. తీసి పెట్టుకున్న ఈ కొబ్బరి పాలను పిండిలో వేసుకుని కలుపుకోవాలి. కొబ్బరి పాలు పూర్తిగా వేసుకున్న తర్వాత పిండి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్ళను కూడా పోసుకుని పిండిని ముద్దలా కలుపుకోవాలి. ఈ పిండి ముద్దను కలపడానికి కొబ్బరి పాలు నీళ్లు కలిపి నాకు 2 గ్లాసుల వరకు పట్టాయి. పిండి ముద్దను మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా ఈ విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత జంతికలు గొట్టానికి లోపల వైపున ఆయిల్ రాసుకుని మనకు కావలసినంత పిండిని తీసుకుని ఫిల్ చేసుకోవాలి. ఇలా పిండి అంతా పెట్టుకున్న తర్వాత ఏదైనా ప్లేట్ మీద కానీ ఈ విధంగా గరిటె మీద కానీ జంతికలా చుట్టుకుని కాగుతున్న నూనెలో వేసుకుని వేయించుకోవాలి.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. వీటిని మరీ ఎర్రగా వేయించకూడదండి, తెల్లగానే ఉండాలి. ఎందుకంటే ఎర్రగా వేయించేస్తే కొబ్బరి పాలు వేసాం కదా, కొంచెం కొబ్బరి నూనె వాసనలా వస్తాయి. కొంచెం ఎర్రగా వేయిస్తే కనుక తెల్లగానే వేయించి తీసేసుకోవాలి. ఇలాగా కొంచెం వేగిన తర్వాత రెండో వైపును తిప్పుకుని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. జంతికలు వేగిపోయాయి, తీసేస్తున్నాను. అంతేనండి, కొబ్బరి పాలతో జంతికలు రెడీ అయ్యాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.